హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ యాగంటి ఉమామహేశ్వర దేవాలయం అండి. ఈ టెంపుల్ వచ్చేసి మన నంద్యాలకు దగ్గరలో ఉన్న శ్రీ బ్రహ్మం గారు నివసించిన బనగానపల్లెకు దగ్గరలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మన వైష్ణవ సంప్రదాయాలతో అయితే నిర్మించారంట. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యాలతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. ఆలయంలో ప్రతిష్ఠించిన నంది విగ్రహం అయితే అంతకంతకు పెరుగుతూనే ఉందంట. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం అయితే పెరుగుతుందని చెప్తున్నారు. టెంపుల్ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక కాకి కూడా కనిపించదండి. అందుకు కారణమైతే శ్రీ అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో అయితే కాకులైతే కనిపించవంట. ఇంకా ఈ ఆలయంలో అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అచ్చమ్మ గారికి కాలజ్ఞానం అయితే చెప్పడం అయితే జరిగిందంట. అయితే చాలా చాలా బాగా అయితే దర్శనం అయితే అయ్యిందండి. స్వామివారు బాగా కనిపించారు. ఈ టెంపుల్ బ్యాక్ సైడే స్టెప్స్ కింద డౌన్లో అయితే ఈ కోనేరు అయితే ఉందన్నమాట, చిన్న కోనేరు. ఇక్కడ వాటరు ఈ కొండల నుంచి అయితే వస్తున్నాయి, చుట్టుపక్కల కొండలు. ఇక్కడ చూడండి, నంది నోట్లో నుంచి కూడా వాటర్ వస్తున్నాయి. చాలా చాలా అయితే ప్రశాంతంగా అయితే ఉంది. మీరు కూడా మిస్ అవ్వద్దండి ఈ టెంపుల్ని. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాడు కదండి, ఈయనేనండి కలియుగ బసవన్న. కలియుగం అంతమయ్యే టయానికి ఈయనైతే లేచి అయితే రంకె వేస్తాడంట. ఇంకా కలియుగం అయితే అంతమైపోతుంది. ఇప్పుడే ఆయన్ని చూస్తే లేచి రంకె వేసేలాగా అయితే కనిపిస్తున్నాడు. అయితే సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చూశాను. అప్పుడు కొద్దిగా అయితే చిన్నగా అయితే ఉన్నాడు. ఇప్పుడు ఇంకా చాలా అయితే పెద్దది అయిపోయినాడు. ఇప్పుడు చూస్తే ఎంత పెద్ద వెడల్పు అయితే అసలు. అప్పుడైతే ఇక్కడ ప్లేస్ కూడా ఉండేదన్నమాట ప్రదక్షిణం చేసేదానికి. ఇప్పుడైతే అది కూడా లేదు. ఇంకా టెంపుల్ బయట అయితే లెఫ్ట్ సైడ్లో మనకు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే ఇస్తాడు ఆ కొండపైన. ఆ కొండ గుహలేకి వెళ్ళాలన్నమాట. చాలా హైట్ అయితే ఉంటుంది లోపలగా. కెమెరాలు అయితే not allowed లోపలైతే. ఇంకా ఇదేనండి మన యాగంటి టెంపుల్. టెంపుల్లో ఉన్న బసవన్నే అండి మన కలియుగం అంతమయ్యే టైంకి లేచి రంకె వేస్తాడు కాలు దువ్వి. ఇప్పుడు ఆయన్ని చూస్తేనే కాలు దువ్వి రంకె వేసేలాగున్నట్టున్నాడు. చాలా భయం అయితే వేస్తుందన్నమాట. ఇదేనండి మన యాగంటి టెంపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.